అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఉదయమే మన ఇంటికి ఈ చిలకమ్మలు వచ్చి ఫీడర్ల మీద వాలటంతో ఉదయం మనకి ప్రారంభం అవుతుందండి. నిజానికి ఈరోజు కొద్దిగా లేట్గా లేచానండి. కొద్దిగా జర్నీసు అవి ఇవి అలసిపోయినట్లు అయిపోతున్నాను అనమాట. ఈరోజు ఎందుకో ఎర్లీ మార్నింగ్ మెలకువ రాలేదు, కొంచెం లేట్గా మెలకువ వచ్చింది. మన కార్యక్రమాలు చూసుకుని అన్నీ బయటకు వచ్చేసరికి చక్కగా ఈ చిలకల సందడి చూసేసరికి భలే భలే సంతోషంగా అనిపించిందండి. ఏదైనా కూడా అండి నీరసంగా ఉంది అని చెప్పి అలా పడుకుని ఉన్నామనుకోండి, ఆ నీరసం ఇంకా ఇంకా పెరిగిపోతుందండి. నేనైతే నీరసంగా ఉంది, నీరసం అని కూడా కాదండి, ఒక డల్గా ఉన్నది అని అనుకున్నప్పుడు ఇంకొంచెం యాక్టివ్గా పనిచేయటానికి ప్రయత్నిస్తానండి. డల్గా ఉన్నది అని చెప్పి ముసుగు పెట్టుకుని పడుకోవటమో, లేదా అలా కూర్చుని ఉండటమో, టీవీ చూడటమో, ఫోన్ చూడటమో, ఇలాగా ఒకే దగ్గర కూర్చుని చేసే పనులు వల్ల ఇంకా డల్నెస్ పెరిగిపోతుందండి. మా వారేమో అంటున్నారు, నిన్న నీరసంగా ఉందని అన్నావు కదా, ముగ్గు ఎందుకు పిన్ని గారిని వేసేయమనకపోయా అని అన్నారు. లేదండి, ముగ్గు వేసుకుంటే ఇంకా మైండ్ ఫ్రెష్గా అయిపోతుంది అనమాట అండి. <laughs> ఇవన్నీ మనకి స్వయంగా అనుభవిస్తే తెలిసాయి అనమాట అండి. నేను ఒకటికి పదిసార్లు ఎప్పుడూ చెప్తూ ఉంటాను మన వాళ్ళందరికీ, డల్గా ఉందనో, మూడ్ ఆఫ్గా ఉందనో, లేదా చికాగ్గా ఉందనో, ఏదన్నా సమస్యతో బాధపడుతున్నామనో అలానే కూర్చుని ఉంటే అది ఇంకా పెద్దగా కనిపిస్తుందండి. దాని నుంచి డీవియేట్ అయిపోవాలి. అలా అని చెప్పి కొంచెం హింస అటువంటివి ఉన్న సినిమాలు జోలికో లేదా సీరియల్స్ ఇటువంటి వాటి జోలికి వెళ్ళకూడదండి అస్సలు. మన మనసుకి నచ్చింది, మనకి నచ్చింది ఉంటుంది కదా, ఆ పని తప్పనిసరిగా చెయ్యాలండి. నాకు రోజు మొత్తంలో మనసుకి నచ్చిన పని అంటే కృష్ణయ్య ఎదురకుండా నాకు నచ్చినట్లుగా ముగ్గుకర్ర వేసుకుంటే చాలా ఎనర్జెటిక్గా అనిపిస్తూ ఉంటుందండి. అలానే ఇక దీపారాధన చేసుకోవటం ఇటువంటివన్నీ కూడా మనకి ఒక పాజిటివ్ ఎనర్జీని ఇస్తాయండి. అందుకనే నేను అంత వివరంగా చెప్తూ ఉన్నాను అనమాట. ఇక ఈ చిలకలు అయితే అట్లా తిరుగుతూనే ఉంటాయండి. మనం మసులుతున్నప్పుడు ఎగిరిపోతాయి, మళ్ళీ వచ్చి ఫీడర్ల దగ్గర ఫుడ్ తింటూ ఉంటాయి అనమాట. పైన అయితే చాలా వస్తున్నాయండి. నేను ఈవినింగ్ టైమే డబ్బాలో బియ్యం నింపేసేసి గట్టు మీద పెడుతూ ఉన్నాను, పెడతాను. మా మరిది గారు తీసుకెళ్ళిపోతారు, పైన పెట్టుకుంటారు డబ్బా. ఎర్లీ మార్నింగే లేచి ఆయన బియ్యం వేసేస్తారనమాట అండి పైన. ఇగోండి సూర్యభగవానుడు ఇప్పుడే వచ్చి మన ఫెన్సింగ్ గోడ మీద పడి, అంటే అద్దాల మీద పడి రిఫ్లెక్ట్ అవుతుందనమాట. ఇలాంటి చిన్న చిన్న విషయాలే అయినా సరే అండి, చూసుకున్నప్పుడు చాలా ఆనందంగా అనిపిస్తుంది చూడండి. అదనమాట అండి పాజిటివ్ అంటే. ఇదేదో అద్భుతం, మహా అద్భుతం అని కాదండి.
అటువంటి మన కంటికి విందుగా అబ్బా భలే ఉన్నదే ఇది, ఇదేంటి ఈ లైటింగ్ దీని మీద పడి ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతుంది ఈ అద్దం మీద పడి అని అనుకున్నప్పుడు మనం ఆనందపడతాం చూడండి. అదే అండి పాజిటివిటీ అంటే. అసలు మొత్తం ఈ నీరసాలు గీరసాలు ఇబ్బందులు ఇవన్నీ కూడా కొట్టుకుపోతాయండి. అంటే ఏదైనా కూడా మన ఆలోచన ధోరణిలోనే ఉంటుంది అనేది నేను నమ్ముతానండి. అందుకనే మన మైండ్ని వీలైనంత మటుకు ఫ్రెష్గా ఉంచుకోవటానికి ప్రయత్నించాలండి. ఇక మనకి ఎలా ఉన్నా, రోజు ఎలా గడుస్తున్నా కూడా మన ఆడవాళ్ళకి కొన్ని పనులు తప్పవండి. మగవాళ్ళ పని హాయి, వాళ్ళ టైం టేబుల్ వాళ్ళదేనండి. ఇగోండి మా మరిది గారు గ్రౌండ్కి వెళ్ళి వచ్చారు. మా వారు ఏదో కొంచెం మొక్కలకి నీళ్ళు అయ్యి పోసి హెల్ప్ చేశారులేండి. ఇడ్లీ వేశానండి. చట్నీ చేసేంత ఓపిక ఇక ఇవన్నీ లేదనమాట.
ఈరోజు ఇడ్లీ టిఫిన్ అండి. టిఫిన్లోకి చట్నీ ఏంటో తెలుసా అండి? ఇది మిరపళ్ళ పచ్చడి, కొరువు పచ్చడి. ఇలా డైరెక్ట్గా కొరువు పచ్చడి నంచుకునే కన్నా ఇందులో పెరుగు కలుపుకుని నంచుకోవటం అంటే మా ఇంట్లో అందరికి ఇష్టం అండి. ఇదిగోండి, పెరుగు కూడా ఎక్కువే వేసుకుంటాం అన్నమాట. పెరుగు వేసుకుని కలుపుకుని ఇది దోశల్లోకి కానీ ఇడ్లీల్లోకి కానీ ఈ చట్నీ భలే బాగుంటుందండి. స్పూన్ ఏంటి డిఫరెంట్గా ఉంది అని అనుకుంటున్నారా? టాటా ఆయిల్స్ తెప్పించుకుంటాం కదండి. మొన్న టాటా ఆయిల్స్కి ఇవి వచ్చినాయి అనమాట. ఎప్పుడు ఏదో ఒక గిఫ్ట్ వస్తుంది టాటా ఆయిల్స్. మేము పెద్ద డబ్బా తెప్పించుకుంటాం, ఐదు లీటర్లది అంటాను కదా, ఐదు లీటర్ల దానికి ఒక ఆఫర్ ఉంటుంది అనమాట. ఈ ట్రిప్పు రాగి స్పూను, రాగి నైఫ్, స్పోర్కు ఫోర్కు మూడు కలిపి సెట్గా వచ్చిందనమాట అండి. చూపిస్తాను ఉండండి. ఇదిగోండి, స్పూన్ కూడా కొంచెం పెద్దదే, పెద్ద గరిటె లాంటిదే. ఇదిగోండి, రాగి ఇవిలాగా అనమాట. రాగి ఏ మరి రాగి కోటింగ్ ఏమో నాకు తెలియదు కానీ బరువుగా చాలా బాగున్నాయండి, చాలా క్వాలిటీగా బాగున్నాయి. ఈ సెట్ వచ్చిందనమాట అండి. నువ్వుల నూనెను వేరుశనగ నూనె అమెజాన్ నుంచి తెప్పించుకుంటామండి, టాటా ఆయిల్సే అవే వాడుతున్నాం అనమాట. అవి అనుకోండి ఓ చుక్క ఎక్కువ వేసుకున్న ఆయిల్ మనకి ఇబ్బంది ఏమీ ఉండదు. ఒరిజినల్ ఆయిల్స్ టాటాలో ఇక కల్తీలు గిల్తీలు ఉండవు, మనకు తెలుసు కదండి. అందుకనే ఎప్పుడు అవి తెప్పించుకుంటా. మన ఫ్యామిలీ వాళ్ళు కూడా మీరు వీలైనంత మటుకు ఆయిల్ విషయంలో జాగ్రత్తగా ఉండండి, అటువంటి తెప్పించుకోండి. మీరు అమెజాన్లోకి వెళ్ళి టాటా ఆయిల్స్ అని కొడితే వస్తుంది. నువ్వుల నూనె, వేరుశనగ నూనె, కొబ్బరి నూనె అన్నీ ఉంటాయి. మేము అవి ఇవి రెండు తెచ్చుకుంటాం. అంటే నువ్వుల నూనె, వేరుశనగ నూనె రెండు తెచ్చుకుంటాం. ఒకటి చల్లంగా ఒకటి వాడుతూ ఉంటాం అనమాట అండి. మన ఫ్యామిలీలో ఎవరన్నా ఇలాగా టమాటా పచ్చడి కానీ కొరువు పచ్చడి కానీ వేసుకుని, మాగాయి కానీ అందులో ఈ పెరుగు వేసుకునే బ్యాచ్ ఉన్నారా అండి? నేను ఈ మూడు పచ్చళ్ళలో కూడా పెరుగు వేసుకుని దోశల్లో నంచుకోవటానికి ఇష్టపడతానండి, ఇడ్లీకైనా కూడా. ఎవరన్నా ఉన్నారా మన ఫ్యామిలీలో అండి?
టమాటా పచ్చడి లేదా కొరువు పచ్చడి ప్లస్ పెరుగు. మాకు ఇలా ఇళ్ళమ్మటే కొబ్బరి బొండాలు వస్తాయండి, తెచ్చిపెట్టు. రెండు ఇయ్యి. ఇదిగోండి ఒక్కొక్క కొబ్బరి బొండం ఇరవై రూపాయలండి. రెండు తీసుకున్నాను. ఇదిగోండి ఒకటేమో చిన్నది ఇచ్చాడు, ఒకటేమో పెద్దది ఇచ్చాడు.
నీళ్ళున్నాయా?
నీళ్ళు బాగానే ఉన్నాయి.
కొబ్బరి
కొబ్బరి మలాయి ఉన్నట్టుంది.
చూడు, తీసిస్తాను, తెచ్చుకో.
ఇదిగోండి ఎలా తీస్తారు? ఉందా?
ఓ పని చేయి, స్పూన్ తెచ్చుకో, తీసిస్తాను.
అబ్బో బాగుందండి మీ ప్లానింగు. ఈ మలాయి అంటే నాకు చాలా ఇష్టం అండి.
ఉమ్.
మన ఫ్యామిలీలో వాళ్ళకి ఎవరికన్నా ఈ కొబ్బరి అంటే కొబ్బరి నీళ్ళు తాగిన తర్వాత వచ్చే మలాయి ఇష్టపడే వాళ్ళు ఎవరన్నా ఉంటారా అండి?
ఉమ్. ఉమ్.
ఎవరన్నా ఉంటే చెప్పండి. చాలా టేస్ట్గా ఉంటుందండి ఇది. దీన్ని మలాయి అంటారు. అంటే ఏంలా పాకుడు కొబ్బరి అనమాట, అంతే. కొంచెం తింటారా? కొద్దిగా ఒక్క స్పూన్.
వద్దు.
నీళ్ళు తాగరు, కొబ్బరి తినరు మా వారు. నీళ్ళే తాగకూడదా? మరే తాగొచ్చుగా. త్యాగాలు వద్దు.
<laughs>
కేజీ వందంట. మా సైడు రొయ్యలు, చేపలు, పీతలు ఇటువంటివన్నీ ఇళ్ళ వెంటే వస్తాయండి అని ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా. ఈవేళ రొయ్యలు కేజీ వంద కేజీ వంద అని అరుపు వినిపిస్తే సరే మీకు కూడా చూపిద్దాము అవి ఎట్లా ఉంటాయి ఏంటి అని చెప్పి ఆ రొయ్యలుని పిలవటానికని వెయిట్ చేస్తున్నానండి. తీరా చూస్తే రొయ్యల అబ్బాయి కాదండి, రొయ్యల అమ్మాయి, మన ఇంటికి వచ్చే అమ్మాయే. మైక్ మాత్రం జెంట్స్ వాయిస్ తోటి పెట్టుకున్నదనమాట. అది కూడా ఈవేళ బైక్ వేసుకుని వచ్చిందండి గమ్మత్తుగా. అమ్మాయి ఎప్పుడు తల మీద తట్ట పెట్టుకుని బేషన్ పెట్టుకుని వస్తుంది అనమాట. ఈరోజేమో బైక్ మీద తెచ్చింది. సరే పిలిచాను కదా అని చెప్పి ఒక కేజీ రొయ్యలు ఇమ్మన్నానండి. ఇగోండి ఇలాగా టబ్లో వేసుకుని వస్తారనమాట.
గిన్నెలో తెచ్చేదానివిగా ఉందిలే, బండే బాగుంది.
పచ్చి చేపలు కూడా బాగుంది.
అబ్బో నీరు
నీరు ఆడపెడుతుందండి.
మరి చేసి వాళ్ళు ఎలాగా?
చేయట్లేదు అమ్మగారు. ఇంకో టబ్బు ఉన్నది, ఇంకో టబ్బు అమ్మాలి.
వామ్మో చేయటం రాదు.
నీరు బాగుందండి. నీరు
వరానికి చేయటం రాదు, అందుకని
రండి.
ఉండు.
వీటిని వీటిని తీయండి, నన్ను తీయద్దండి.
ఇగోండి వీటిని వీటిని తీయండి, నిన్ను తీయంలే పో.
సరే అండి. మొన్న మీకు కొలిసాను కదా అమ్మగారు, అందరికీ వెళ్ళిపోయిందంట, అందరూ అడుగుతున్నారు నన్ను.
ఇగోండి అరకిలో ఎయ్యి. ఏ మాకు కూడా ఒలిసి పెట్టి అంటున్నారా?
కాదు, ఆరు వందలకి ఎన్ని రొయ్యలు ఇచ్చారు మాకు సవకని చెప్పారంట కదా, దేవి నువ్వేనా అని చెప్తున్నా, అడుగుతున్నారు.
అవునవును అవును. ఇగోండి అరకిలో యాభై రూపాయలు రొయ్యలు. ఇంకో అరకిలో వేయలే, ఇంకో అరకిలో వేయి బుజ్జి.
మీకు ఎన్నండి?
నాకు ఒలిచేవాళ్ళు లేక
మూడు కేలు నాలుగు కేలు తీసుకుని పని అమ్మాయితో ఒలిపించండి అమ్మగారు.
వలవటం రాదు దానికి, అందుకని అంటున్నాను. నువ్వు ఒలిచేటట్టయితే తీసుకుంటా, మరి ఎక్కువ ఉన్నాయి కదా.
ఇరవై రూపాయలు ఇస్తే బజార్లో ఒలిసేస్తారు. నాకు
ఏ మీ అంకుల్ గారు బయటికి వెళ్ళిపోయారు కానీ దా ఆయనతో పెట్టుకుంటే మనకు అవుతుంది.
ఒక కేజీ వేసానమ్మా.
వద్దమ్మా అరకిలో అయ్యి, అరకిలో వేయి, ఇంకో అరకిలో వేయి, నీళ్ళు లేకుండా ఇయ్యే.
నీళ్ళు లేకుండా ఇయ్యి. నీళ్ళు తూకం పడుతుంది.
కట్ చేపలు కూడా బాగున్నాయి.
ఇదిగోండి వంద రూపాయలు రొయ్యలు, కేజీ వంద అనమాట.
ఒక కేజీ వేసుకున్నాం అమ్మగారు.
నాకు ఒలిచేవాళ్ళు లేక, లేకపోతే ఏముంది తీసుకుంటా.
వీడియో బాగా పాపులర్ అయిపోతుంది.
ఇగో
ఏ ఏ వంద రూపాయలు కదా ఇవి మరి. ఇందులో కానీ పోతాయి ఎలాగైనా.
తీసుకున్నాను.
ఏమో తక్కువ.
ఇదిగో అరకిలో ఇయ్యి, కాకపోతే ఒలుచుకోవాలన్నమాట. అందరూ ఒలుచుకుంటారులేండి, నాకైతే ఒలిచిచ్చేది మరి.
ఇగో వేసేస్తున్నాను, ఇలా చూడు వేసేస్తున్నాను.
ఇది కదా,
అటు పడేనమ్మా, అటు పడే, ఎందుకంటే మళ్ళీ అందులో
ఇదో ఇదో పట్టుకో, ఇది పట్టుకో, అందులో ఎందుకులేండి మళ్ళీ పాడారు.
అంటే గమ్మున ఏమంటారు మరి అని.
ఎందుకంటే మళ్ళీ ఎర్రగా ఉన్నాయి అంటారు కదా. ఇగో
వెయ్యి ఇంకొస్తున్నాయి.
రొయ్యల సంగతి దేవుడు ఎరిగేలా చూడండి. వీళ్ళిద్దరు ఒలు రొయ్యలేమో వంద రూపాయలకి వచ్చినాయి అని ఆనందపడాలా, వీళ్ళ పని ఆగిపోయిందని బాధపడాలా? సాధారణంగా ఇళ్ల వెంట రొయ్యలు తీసుకుంటే వాళ్ళే చేసేసి ఇస్తారనమాట అండి. వలవటం పెద్ద ప్రాసెస్ అండి. వీళ్ళేమో ఇద్దరు ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెమ్మదిగా ఒలుస్తున్నారు, పైగా పనంతా ఆగిపోయింది. సరే ఈ పూట కూరకి మాత్రం వలవండి, మిగతాయి తర్వాత నెమ్మదిగా ఒలుద్దారు కానీ నేను చెప్పింది. మరి నాకు వంటకి లేట్ అయిపోతుంది అనమాట. కొన్ని రొయ్యలు ఒలిపించుకుని మన పెరట్లో టమాటాలు కాసినాయండి, ఆ టమాటాలు కోసుకుని టమాటా రొయ్యలు వండుదామని అనుకుంటున్నాను. ఎందుకంటే ఈజీగా అయిపోతుందండి ఆ కూర. ఈవేళ అసలే పని నుంచి తప్పించుకుందామని అనుకుంటుంటే ఈ రొయ్యలు సరే మీకు చూపిద్దాం సరదాగా, ఇలా కేజీ వంద అని వస్తాయి అని పిలిచాను అనమాట. సరే బాగోదు కదా అని చెప్పి ఓ వంద రూపాయలు తీసుకున్నా. అదండి ఈ పని పత్తి పనిలాగా తయారయ్యింది. కొన్ని ఒలిచారు ఇద్దరు కలిపి, టైం అయిపోతుంది చాలే ఈవేళ కూరకి అన్నాను. ఇప్పుడు ఈవేళ టమాటాలు వేసేసి కూర వండేస్తాను, టమాటా రొయ్యలు కూర.
ఇక గబగబా చేసినంత మటుకు ఈ పూటకి కూర కోసం పెట్టేసుకున్నాను. ఎందుకంటే లేట్ అయిపోతుందండి, అసలే పని అవ్వట్లేదు. ఒక్కో రోజు చెప్పాను కండి, ఏదో తెలియని విసుగ్గా అట్లాగా నీరసంగా ఉన్నదనుకోండి, ఇలాంటివి మరింకొంచెం చికాకు కలిగిస్తూ ఉంటాయి. కానీ ఆ చికాకుని పోగొట్టడానికి మన దగ్గర మంత్రాలు ఉంటాయండి. ఇగోండి మన పెరట్లో కాసిన టమాటాలు ఎంత బాగున్నాయోనండి, నాటు టమాటాలు అనమాట, చాలా టేస్ట్గా ఉన్నాయి. ఈ టమాటాలు ఆ రొయ్యలు కూర వండాను అనమాట. అంటే ఏదన్నా మనకి విసుగు కలిగించినప్పుడు దాని నుంచి బయటపడటానికి కూడా మనమే మార్గం వెతుక్కోవాలండి. నా సిద్ధాంతం అదే. ఈరోజు అలానే గడిచిందండి. ఇక భోంచేసి పడుకున్న దాన్ని సాయంత్రానికి లేచానండి. గబగబా నాలుగు చెంబులు స్నానం చేసి స్వామి దగ్గర దీపం వెలిగించుకున్నాను. మా వారితో కబుర్లాడుతూ కూర్చున్నాను. ఏమంటే ఉదయం నుంచి ఉన్న చికాకంతా పోయి సాయంత్రం అంతా భలే బ్రహ్మాండంగా ఆనందంగా గడిచిందండి. దానికి సంబంధించిన వీడియో మరొకటి అప్లోడ్ చేస్తాను. అంటే ఏదైనా మన చేతిలోనే ఉంటుంది అని చెప్తున్నాను అనమాట. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి.